అందరికీ నమస్కారం మిత్రులారా. ఆరోగ్యం కోసం నూనె వాడాలా వద్దా? అయిపోయింది. ఈ టాపిక్ అనగానే గుండెల్లో రాయబడింది కొంతమందికి. ఈయన ఖచ్చితంగా ఏదో చెప్తాడు, మన టేస్ట్ కాస్త పోయినట్టే అని చెప్పి ఫీలింగ్ స్టార్ట్ అయింది కదా. ఓకే, మీరు ఫీల్ అవుతారని చెప్పి నేనైతే అబద్ధాలు చెప్పలేను కదండి. ఉన్నది ఫ్యాక్ట్ అయితే నేను చెప్పాలి మీకు. మీరేమనుకుంటున్నారో చెప్పండి. ఆయిల్ తీసుకుంటే ఆరోగ్యం ఉంటుందా పోతుందా చెప్పండి. నా కోసం ఏదో 10 మంది కోసం చెప్పొద్దు. మీ గుండెల మీద చేసుకొని అడగండి, ఆరోగ్యం పోతుందా ఉంటుందా? కరెక్ట్ చెప్పింది కదా, చెప్పింది కదా, మీ హార్ట్ మీకే చెప్పింది కదా. ఆయిల్ వాడడం అనేది అంత మంచిది కాదు. ఎందుకంటే ఆయిల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. 100 ml oil మనం తీసుకుంటే 900 క్యాలరీస్ వస్తాయి తెలుసా? 100 ml 900 calories ఉంటాయి. 1 లీటర్ ఆయిల్లో 9000 క్యాలరీస్ ఉంటాయి. అంటే 7500 క్యాలరీలు మన బాడీలో చేరితే మీ వెయిటు 1 kg పెరుగుతుంది. అంటే మీరు 1 లీటర్ ఆయిల్ తెచ్చారు అంటే 9000 క్యాలరీస్ అంటే ఆల్మోస్ట్ ఆల్ 1.15 కేజీల బరువు పెరిగేటువంటి వస్తువుని మీరు తీసుకొచ్చారు ఇంటికి. అంటే అది మీరు ఒక్కరే అని నేను చెప్పట్లేదు. నెలకి 1 కేజీ వాడితే మీ ఫ్యామిలీ మొత్తం కలిసి 1.12 కేజీ బరువు పెరగవచ్చు. అదే 4 కిలోలు వాడారనుకోండి, అందరూ కలిసి 4.5 కిలో బరువు పెరుగుతారు. అంటే మీ ఫ్యామిలీ మొత్తం కలిసి ఈ భూమికి 4.5 కిలోల వెయిట్ని డొనేట్ చేసినట్టు ఉంటుంది. అందుకోసమే క్యాలరీస్ అనేటివి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆయిల్ని వద్దు అంటాం. ఆయిల్ వేస్తే ఇంకొకటి డ్రాబ్యాక్ నేను చెప్పనా, ఆయిల్ వేస్తే ఏ ఆహార పదార్థమైనా చాలా టేస్టీగా అవుతుందండి, ఇంకా తినాలనిపిస్తుంది. అది ఒక విధంగా చెప్పాలంటే ఇండైరెక్ట్గా అప్పిటైజర్ లాగా పనిచేస్తుంది అనుకోండి. ఇంకా ఆకలి పుట్టిస్తుంది, ఇంకా తినాలి ఇంకా తినాలని ఫీలింగు దానికి చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే ఒక ముద్ద తినేవాళ్ళు కాస్త 4-5 ముద్దలు తింటారు, టేస్టీ టేస్టీగా చేస్తుంది అది.
ఆ విధంగా మనం వెయిట్ గెయిన్ అయ్యేటువంటి ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ మనం ఆయిల్ వాడడం వల్ల అందరికీ తెలిసిన వ్యవహారమే, ఫ్యాట్ ఎక్కువ అవుతుంది, కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది. కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా దాని విషయం మనం తర్వాత మాట్లాడుకుందాం. ఓకే, సో ఫ్యాట్ పెరగడం అనేది జరుగుతుంది, హార్ట్కి మంచిది కాదు అని చెప్తాం. అందుకని ఆయిల్ అనేది వాడకం తగ్గించడం మంచిది. పూర్తిగా మానేయగలిగితే మంచిది, లేదంటే ఎంత తగ్గించగలిగితే అంత మంచిది. లేదా ఆయిల్ బదులు నెయ్యి వాడుకోండి. అదేంటి షాక్ అవుతున్నారా? అవును, ఆయిల్ వాడే దగ్గర నెయ్యి వాడండి. అసలే మానేయమని చెప్తున్నాం మనం, ఏది వద్దు ఏది వాడొద్దు అంటున్నాం. కానీ ఆయిల్ వేయాలి, ఆయిల్ వేస్తేనే కొంచెం టేస్టీగా అవుతుంది, ఇంట్లో వాళ్ళు తింటారు, లేకపోతే కష్టం కదా అని చెప్పి మీ తల్లి హృదయం కొంచెం బాధపడింది అనుకోండి, ఆయిల్ బదులు నెయ్యి వాడాలి. ఎందుకంటే నెయ్యిలో ఎక్కువ గుణాలు ఉన్నాయి. ఇంకా అంటే ఒక 100 ml మీరు ఆయిల్ తీసుకున్నా, 100 ml నెయ్యి తీసుకున్నా దాంట్లో 900 క్యాలరీసే వస్తాయి. కాకపోతే నెయ్యిలో మీకు 30,000 ఇంటర్నేషనల్ యూనిట్స్ విటమిన్ ఏ దొరుకుతుంది, అది ఆయిల్లో ఉండదు. No vitamin A. అందులో మనకు దొరికేది ఇప్పుడంతా double refined, triple refined oil కదండి, దాంట్లో ఏమీ ఉండదు. విటమిన్ ఏ ఎందుకు, ఏది ఉండదు దాంట్లో, చిక్కటి ఆయిల్ లాంటిది అనుకోండి. కాబట్టి మనం దాన్ని నమ్మడానికి లేదు. న్యూట్రిషనల్ వాల్యూ కూడా దాంట్లో ఉండదు. అదే నెయ్యి తీసుకుంటే న్యూట్రిషనల్ వాల్యూ ఉంటుంది. అమ్మా ఆగండి ఆగండి ఆగండి, ఇక్కడ నెయ్యి అనగానే బయట దొరికే ప్యాకెట్ నెయ్యి తెచ్చుకోవద్దు, మళ్ళీ పోయా మళ్ళీ అదే ఊబిలో పోతున్నాం మనం. మనము పాలు తెచ్చుకొని దాన్ని చిలికి వెన్న చేసుకొని ఆ వెన్నని కాచి చేసుకునేటువంటి నెయ్యి వాడండి. అప్పుడు మాత్రమే నేను చెప్పేటువంటి బెనిఫిట్స్ వస్తాయి. మళ్ళీ బయటికి వెళ్ళి అదే పాడు అదే కెమికల్స్ తెచ్చి చేసుకుంటే ఏ రాయి అయితే ఏంటి, పళ్ళు రాలగొట్టుకున్న దానికన్నట్టు దాంట్లో ఏమొస్తుందో ఎవరికి గ్యారంటీ లేదు. ఇది జరగదు, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు ఆయన చెప్పారు ఏం జరగలేదని. కాబట్టి మనము స్వయంగా చేసుకున్నటువంటి నెయ్యిని నమ్మండి. ఆ 30,000 ఇంటర్నేషనల్ యూనిట్స్ ఉండడం వల్ల మీ బ్రెయిన్ పవర్ బాగా పెరుగుతుంది, హెయిర్ గ్రోత్ పనిచేస్తుంది, అలాగే స్కిన్కి పనిచేస్తుంది. నేను హెయిర్ గ్రోత్ అనగానే అందరు నా బట్టతల చూస్తారు. <laughs> సో స్కిన్ హెల్త్కి మెయింటైన్ అవుతుంది. అలాగే మన బాడీలో ఇమ్యూనిటీ బాగా పెంచుతుంది, అది రెసిస్టెన్స్ పవర్ బేసికల్గా పెరుగుతుంది. అండ్ DNA, RNA వీటిలో ఉండేటువంటి ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని రిపేర్ చేసేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. ఎన్ని బెనిఫిట్స్ ఎక్స్ట్రా వస్తున్నాయి కదా మనకు, అంతే క్యాలరీస్ ఉంటాయి.
ఇంకొకటి, నెయ్యి తీసుకునే నెయ్యి కన్నా సారీ నూనె కన్నా నెయ్యి తీసుకుంటే వెయిట్ అంత ఫాస్ట్గా పెరగరు. అదేంటి, దీంట్లో 900 క్యాలరీస్ అన్నారు, దీంట్లో 900 క్యాలరీస్ అన్నారు, మరి ఫాస్ట్ స్లో ఏంటంటే, నెయ్యి తీసుకుంటే మీ ఆహార పదార్థము ఎక్కువ తినలేరు మీరు. ఎందుకంటే ఆ ఉప్పు కారాలను అది జీరో చేస్తుంది, చాలా వరకు తగ్గించేస్తుంది. నూనె ఆ పని చేయదు, ఉప్పు కారాలని ఇంకాస్త టేస్టీగా చేస్తుంది, అందుకని ఎక్కువ తింటాం. ఒక ప్లేట్ తినేవాళ్ళు 2 ప్లేట్లు తింటారు. అదే నెయ్యితో తినాలనుకోండి, అది ఫస్ట్ ఒక 2 ముద్దలే కొంచెం ఉప్పు కారాలు తెలిస్తే తర్వాత ఏమి తెలియదు, మొత్తం పేరుకుంటుంది. అది పేరుకునేసరికి మనకు టేస్ట్ తెలియదు, తర్వాత ముద్దలు అంతా చప్పగా అనిపిస్తాయి. చప్పగా అనిపించేసరికి మనం తినడం మానేస్తాం. <clears throat> ఒక ప్లేట్ తినేవాళ్ళు ఒక ప్లేటే తినలేస్తాం. ఆ విధంగా మనం తినేటువంటి అమౌంట్, క్వాంటిటీ అనేది తగ్గుతుంది. అది తగ్గడం వల్ల మనం తక్కువ తింటాము. అందుకే స్లోగా పెరుగుతాం. నేను పెరగరని చెప్పట్లేదు, స్లోగా పెరుగుతాం. ఆవు నెయ్యి వాడారనుకోండి, గుడ్ మెటబలైజర్, హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది ఆవు నెయ్యి. మీరు ఎక్సర్సైజ్ చేసి వెయిట్ తగ్గేటువంటి ప్రోగ్రాంలు ఏదైనా ఉంటే మీరు ఆవు నెయ్యి వాడితే మెటబలైజర్ కాబట్టి ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేస్తారు, మీరు హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది. మీ బాడీలో ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ఫ్లమ్కి సంబంధించినటువంటి ప్రాబ్లం ఉన్నాయనుకోండి, కఫ సంబంధమైన ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఆవు నెయ్యి తీసుకోండి. ఆవు నెయ్యి తీసుకుంటే అది మెడిసినల్ వాల్యూ కూడా దానికి ఎక్కువ ఉంది. బాగుంది కదా. అటు calorie point of view plus consumption point of view, అలాగే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో బెస్ట్ చాయిస్ is నెయ్యి. కాబట్టి ఇంట్లో నూనె పక్కన పెట్టి నెయ్యి తీసుకోండి. మీరు ఏమైనా పోపులు తాలింపులు వేసుకోవాలంటే అదే వేసుకోవాలి. నెయ్యిలో చేసుకునేటువంటివి మన గారెలు, తెలుగు వాళ్ళవి గారెలు, బూరెలు, ఇట్లాంటి ఏదైనా కారాసు, మరమరాలు ఇటువంటి ఏదైనా ఉంటే అవి నెయ్యిలో చేసుకోండి. రావు సార్ కన్సిస్టెన్సీ అంటే మానేయండి అసలు, అంతే. దాని బదులు ఇవి రావు కాబట్టి నేను నూనె వాడతానంటే దాంట్లో నూనెలో వేసి వేయించేది ఆ పిండి పదార్థాలు కాదు, మీ ఆరోగ్యాన్ని వేయిస్తున్నారు అక్కడ. వేయించిన తర్వాత ఆ వచ్చేదాన్ని చూసి మురిసిపోతున్నారు. ఎవరైనా బాడీని తగలబెట్టుకుంటే హ్యాపీ ఫీల్ అవుతారండి ఎవరైనా? మనం తప్ప. అంత ఆనందం వద్దు. కాబట్టి నెయ్యిలు నూనెలు వాడకుండా ఉంటే మంచిది. ఇన్ కేసు మా వాడకుండా ఉండలేకపోతున్నాం సార్ అంటే నూనె బదులు నెయ్యే వాడండి. మీ హెల్త్ని కాపాడుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి మెథడ్ ఇవే ఉన్నాయి. ఇటువంటి చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుంటూ మన హెల్త్ని కాపాడుకునేదానికి సంజీవిని ప్రకృతాశ్రమం వీడియోలు చేస్తుంది. ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. కొన్ని వేలాది కాల్స్ వస్తున్నాయి మనకు దీని మీద. సో వాళ్ళు వాడి ఉపయోగంలో చేసి వచ్చినటువంటి లాభాలు చెప్తూ ఉంటే చాలా ఆనందం వస్తుంది.
శని ఆదివారాల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.